Welcome to R5TV news. Annamayya జిల్లా రాయచోటి పాత్రికేయ మిత్రుల ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకుర్తిని కలిసి మహా న్యూస్ ఛానల్ ఆఫీస్ పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. పత్రికా మిత్రులకు, ఛానల్ యాజమానులకు ఇలాంటి దాడులు ఇంకా ఎక్కడ జరగకుండా నిర్మూలించాలని పేర్కొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ శనివారం రోజు హైదరాబాద్ మహా న్యూస్ ఛానల్ పై టీఆర్ఎస్ కు చెందిన వ్యక్తులు దాడి చేయడం హేమమైన చర్య, దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ పేరుకు మాత్రమే చెప్పబడుతుంది. మీడియా అనేది ఎవరికైనా ఇబ్బందికరమైన వ్యతిరేకంగా వార్తలు ప్రచారం అయితే కోర్టుకు వెళ్ళవచ్చు, పరువు నష్టం దావా చేయవచ్చు. అలా కాకుండా మీడియా ఛానళ్లపై భౌతికంగా దాడి చేయడం చాలా దుర్మార్గం. ఈ దాడిని పత్రికేయ మిత్రులందరూ ముక్త ఖండంతో ఖండిస్తున్నాం.
శ్రీనివాసులు, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు. శనివారం రోజు హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ పైన బీఆర్ఎస్ చెందిన వ్యక్తులు దాడి చేయడం చాలా హేయమైన చర్య, చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పేరుకు మాత్రం చెప్పబడుతుంది మీడియా అనేది. తమకు వ్యతిరేకంగా, తమకు నచ్చని విధంగా వార్తా కథనాలు ప్రసారం అవుతే ఎవరికైనా చట్టపరంగా వాళ్ళు రక్షణ పొందొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, పరునష్టం దావా వేయచ్చు. అలా కాకుండా మీడియా పైన భౌతిక దాడులు చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని ఏపీడబ్ల్యూ తరఫున ముక్తఖండంతో పాత్రికేయులందరం ఖండిస్తున్నాం. నచ్చని విధంగా స్పష్టంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది వాస్తవం. బీఆర్ఎస్ ఒకప్పుడు టీఆర్ఎస్ పరిపాలనా కాలంలో వాళ్ళకు నచ్చని రాజకీయ నాయకులు, వాళ్ళకు నచ్చని పత్రికా అధిపతులు, ఇతరత్ర వర్గాలు, సినిమా హీరోయిన్లు, ఇలా ఒక్కరని కాకుండా ఎంతోమంది మీద ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది వాస్తవం. ఇప్పుడు సిట్ అందుకు ఉదాహరణగానే సిట్ నోటీస్ ఇచ్చి పిలుస్తూ ఉంది. ఇది ఎక్కడో మహా న్యూస్ వాళ్ళు కల్పితమైన వార్తా ప్రసారం కానే కాదు. వాళ్ళకేదైనా ప్రసారమైన వార్తా కథనం పట్ల, పదాల పట్ల అభ్యంతరాలు ఏమైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చట్టపరంగా వెళ్ళాలే కానీ భౌతిక దాడులకు దిగడం ఇది చాలా దుర్మార్గం. వాళ్ళ ఆధ్వర్యంలో నమస్తే తెలంగాణ పత్రిక నడుస్తుంది. ఒక్కసారి అయ్యా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, మరి మీ పత్రికలలో, మీ అనుకూల పత్రికలలో మీరు ఏం వార్తలు వండి వారిస్తున్నారు?
మీరేం చేస్తూ ఉన్నారు అంటే, మీరు మాత్రము మీ మీద ఎవరైనా ప్రశ్నిస్తే మీరు పత్రిక మీద దాడి చేయొచ్చు, మీకు ప్రజాస్వామ్యం అప్పుడు ఎక్కడ గుర్తురాదు. మీకు నొప్పి కలిగినప్పుడు మాత్రమే పత్రికలు గుర్తుకొస్తాయి, ప్రజాస్వామ్యం గుర్తుకొస్తుంది. మీరు మీ గుండెల మీద చేసుకొని కేటీఆర్ గారు మీ 10 ఏళ్ల పదవీ కాలంలో పత్రికల పట్ల మీరు ఎంత ఉక్కుపాదం మోపినారు, మీకు నచ్చని పత్రికలను ఎంత దుర్మార్గంగా అణచివేసినారు, మీరు కాదని చెప్పగలుగుతారా? ఇప్పుడు సిట్టు దాంట్లో ఒక్కొక్కటి మీ పాలనలో అత్యంత కీలకమైన శాఖలో పనిచేసిన ప్రభాకర్ రావు గారు స్టేట్మెంట్ ఏమిస్తున్నారు? ఆయన స్టేట్మెంట్ ప్రకారమే అన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. మీ మీద వివిధ రకాల ఆరోపణలు ఉన్నాయి, అవి నిరూపించుకోవాలా. మీరు సిట్ ముందుకు వెళ్ళి మిమ్మల్ని పిలిచినప్పుడు కాదని చెప్పుకోవాలా. మీరు మీకు నచ్చని వార్త ప్రసారం చేసిందని దాడి చేయడం, ఇది ఆందోళనని మళ్ళీ ప్రజల మధ్య విద్వేషాలు రగిలించాలని చూడడం, ఇది చాలా దుర్మార్గం. దీన్ని మేము ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం.
దాడి చేసిన వారిని ఎలాంటి శిక్షలు వేయాలని మీరు అనుకుంటున్నారు? ఎలాంటి శిక్షలు వేయాలి?
ఇక్కడ కూడా దాడికి పాల్పడ్డ వారిపైన అత్యంత తీవ్రమైన పదే పదే చెప్తూ ఉన్నారు, పత్రికపైన దాడి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, కొత్త చట్టాలు తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ దాడి చేశారు, శనివారం దాడికి పాల్పడ్డారు, వాళ్ళను వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ ఇచ్చారు. వాళ్ళకి ఇంకేం భయం ఉంటుంది? మనం చూస్తే స్పష్టంగా మహా టీవీ కేంద్ర కార్యాలయం పైన రాళ్లతో దాడి చేశారు, కార్ల అద్దాలు ధ్వంసం చేశారు, అక్కడ పనిచేసే ఒక వ్యక్తికి రక్తగాయాలు చేశారు. అంటే మీ దాడుల వలన భయపడి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మా మీద ఏమైనా మాకు నచ్చని వార్త ప్రసారం చేస్తే మిమ్మల్ని కొడతామని చెప్పదలుచుకున్నారా? మిమ్మల్ని చంపేస్తామని చెప్పదలుచుకున్నారా? ముందు మీరు అది అనౌన్స్ చేయండి. మీరు ముసలి కన్నీరు కారుస్తూ కేటీఆర్ గారు ప్రజాస్వామ్యంలో పత్రికలపైన భౌతిక దాడులు కరెక్ట్ కాదు అన్నారే కానీ వాళ్ళు ఏమన్నారు? వార్తలు కూడా ప్రసారం చేయడం కరెక్ట్ కాదన్నారు. మేము చెప్తా ఉండాం, ఒక పత్రిక ఏం చేస్తా అంటే ఏ ప్రసార మాధ్యమమైనా తమ దగ్గర ఉన్న సమాచారంతో వార్త ప్రసారం చేస్తుంది. దానివల్ల మీ పరువుకు భంగం కలిగింది అనుకుంటే మీరు చట్టపరంగా మీరు దానివల్ల రక్షణ పొందండి, అంతవరకు అభ్యంతరం లేదు. కానీ మీరు దాడులు చేయించి స్పష్టంగా మీ వాళ్ళే మొఖాలు ముసుగులు వేసుకొని రాలే, మీరు గుర్తు పెట్టుకోవాలా. మీరు ఎవరైతే అంటున్నారో యువజన నాయకులు, తర్వాత విద్యార్థి నాయకులు, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి దాడి చేశారు, మేము భయపడము అంటే మీరు అది ఖచ్చితంగా రౌడీ రాజ్యమే కదా, మీకు ఎవరైనా భయపడని విధంగా మీరు చేస్తున్నారు కదా, ఇది చాలా దుర్మార్గం.